దొరమామిడి గ్రామం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పీసా కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని ఎన్నికల అధికారి మండల విద్యాశాఖ అధికారి తెల్లం బాబురావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యక్ష పదవికి ఒక నామపత్రం, కార్యదర్శి పదవికి ఒక నామపత్రం దాఖలైనందున ఏకగ్రీవమైనట్లు వెల్లడించారు. ఉపాధ్యక్షులుగా సరుగుడు గ్రామానికి చెందిన ముచ్చిక కృష్ణ, కార్యదర్శిగా కొమరం నాగార్జునరావులను పీసా కమిటీ కోరం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తెల్లం రాముడు, పంచాయతీ కార్యదర్శి జాలపర్తి కిరణ్ కుమార్, విఆర్ఓ మున్నా తదితరులు పాల్గొన్నారు.